News Andhra. నూతనంగా నియమితులైన జిల్లా ప్రధాన సివిల్ న్యాయమూర్తిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన సిరిపురం శ్రీదేవి గారిని ఏలూరు జిల్లా ఎస్పీ శ్రీ కె ప్రతాప్ శివకిషోర్ ఐపీఎస్ మర్యాదపూర్వకంగా కలిసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ శ్రీ కె పిఎస్ కిషోర్ గారు సిరిపురం శ్రీదేవి గారికి పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం జిల్లా న్యాయ వ్యవస్థ మరియు పోలీసు విభాగం పరస్పర సహకారంతో ప్రజల కోసం న్యాయం అందుబాటులో ఉండే విధంగా చర్చించారు. ప్రజల న్యాయ అవసరాలు తీర్చేందుకు సంబంధిత సమన్వయంతో కేసులు నివారణ, మహిళా భద్రత, నేర నిరోధక చర్య కూడా వారు స్పందించారు. శ్రీదేవి గారు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టడం పోలీస్ శాఖకు గౌరవ విషయమని పేర్కొంటూ, భవిష్యత్తులో అన్ని రంగాల్లో సద్వినియోగకరమైన సహకారం అందిస్తామని జిల్లా ఎస్పీ తెలిపారు.